మేము ఎక్స్పెక్ట్ చేయొచ్చా?
అంత కెపాసిటీ నాకు లేదు ఇప్పుడు, ఇప్పుడు లేదు, ఇప్పుడు పరిస్థితులు లేదు. ఒకప్పుడు చేసే కెపాసిటీ
అదేంటి సార్, అన్ని హిట్ మూవీస్ తీసి మీరే ఇలా అంటే?
అంటే ఇప్పుడు మా చేతిలోంచి ఇండస్ట్రీ దాటిపోయింది, వందల కోట్లలోకి ఇండస్ట్రీ వెళ్ళిపోయింది.
హ్మ్. ఓకే. హ్మ్.
వందల కోట్లలో ఇండస్ట్రీ చేసి మేము ఒక ఆఫీస్ బాయ్ నుంచి వచ్చి ఎదుక్కుంటూ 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 వచ్చి హయ్యెస్ట్ ఏడు కోట్లు సినిమా చేస్తాం.
హ్మ్. హ్మ్.
హయ్యెస్ట్ ఏడు కోట్లు అంటే అంతకంటే ఇంకొక ఇంకా పదమూడు కోట్లు ఎక్కువ పెట్టగలం అంతే కదా.
హ్మ్. హ్మ్.
అప్పుడు ఇప్పుడున్న స్టేజ్ ఏంటి, మినిమం మూడు వందల కోట్లు సినిమా ఉంటే చెయ్యాలి.
హ్మ్.
చేయడానికి నేను రెడీయే.
హ్మ్.
పోతే పోతే పరిస్థితి ఏంటి, ఇన్నాళ్ళు సంపాదించిన డబ్బు రోడ్డు మీద మా భార్య బిడ్డలను రోడ్డు మీద పడేయాలి, అవసరమా మనకి?
హ్మ్.
కనుక అంటే ఇప్పుడు ఇండస్ట్రీ అనేది కాస్ట్లీ అయిపోయింది.
హ్మ్.
పవన్ కళ్యాణ్ గారా, చిరంజీవి గారా, బాలకృష్ణ గారా కాదు, అన్నీ కాస్ట్లీ అయిపోయింది. మినిమం నూట యాభై కోట్లు అయిపోయింది.
హ్మ్.
అందుకనే మనం చేయలేం, అంత కెపాసిటీ లేదు అంటే కారణం అది, అంత మనం చేయలేం.
అవును. హ్మ్.
ఇప్పుడు అప్పులు చేసి మన ఆర్భాట ఇప్పుడు చాలామంది చేస్తున్నారు, ఆర్భాటాలు ఎక్కువ, అప్పులు అప్పులు ఎక్కువ, అప్పులు చేసుకుంటూ వస్తున్నారు, ఆర్భాటాలు అలా చేసుకుంటూ వస్తున్నారు.
అప్పులు ఎక్కువ, ఆర్భాటాలు తక్కువ. అవును. హ్మ్.
ఓకే, వాళ్ళకి రేపు ఉదయం తేడా వచ్చిన పరిస్థితి, వాళ్ళ పరిస్థితులు ఏమున్నాయో ఒకసారి చూడండి.